రోజుల్లో 5 లక్షల మంది IT employees వైజాగ్కి రావాలంటే అవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి. దానికి మంత్రి గారు చొరవ తీసుకోవాలని కూడా కోరుతున్నాను. Thank you.
Vishnu Kumar Raju గారు.
అధ్యక్ష, నా పేపర్ లీక్ అయిపోయినట్టుంది అధ్యక్ష. నేను ఏదైతే మాట్లాడదాం అనుకున్నామో గంటా శ్రీనివాస్ గారు మాట్లాడారు అధ్యక్ష.
అయితే మాట్లాడక్కర్లేదా?
కొన్ని డెఫినెట్గా లీక్ అయిపోయింది, సంథింగ్ సమ్వేర్ వెంట్ రాంగ్ అధ్యక్ష. మీ సమయం ఎక్కువ తీసుకోను నేను, ఎందుకంటే IT రంగము అందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం మీద ప్రతి ఒక్క భారతీయుడికి తెలుసు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఏ విధంగా డెవలప్ చేశారు అనేది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి విశాఖపట్నం ఐటీకి IT parks association, Rushikonda IT parks association అధ్యక్ష, నేను ప్రెసిడెంట్ అధ్యక్ష. నాకు కూడా ఒక కంపెనీ ఉంది. అట్లాగే రాజశేఖర రెడ్డి గారి సమయంలో వారి టైంలో మాకందరికీ కూడా ల్యాండ్స్ అలాట్ చేశారు అధ్యక్ష. చేసిన తర్వాత అక్కడ మేము బిల్డ్ చేసాము. సరే, తర్వాత ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అత్యంత అద్భుతంగా చేద్దాం అనుకున్న సమయంలో అధ్యక్ష మొదలు పెట్టడం జరిగింది. మిలీనియం టవర్స్ కట్టడం జరిగింది. అట్లాగే అన్ని బిల్డింగ్స్ లోకేష్ బాబు గారు కూడా ఎంతో మిలినియం ఫేజ్ 2 టవర్స్ కూడా వారి ఆధ్వర్యంలోనే జరిగింది అధ్యక్ష. కానీ విశాఖపట్నానికో ఆంధ్ర రాష్ట్రానికో పట్టిన దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారికి IT రంగం మీద పూర్తి పట్టు కానీ, వారికి ఉన్న అక్కడ ఉన్న మంత్రివర్యులకి కానీ ఏమీ తెలియనటువంటి వాళ్ళని IT మంత్రి కింద పెడితే మనము అక్కడ ఎక్కడికి వెళ్ళి గుడ్డు గుడ్డు అని చెప్పి ఏదో మాట్లాడిన విషయాలు నేను మాట్లాడకూడదు లేని మళ్ళా అని. సో అటువంటి వారికి దురదృష్టం కొలిది ఇచ్చిన మళ్ళా అని సర్వనాశనం అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, వారు చెప్పిన మాటలు కాకుండా వేరే చెప్తున్నా. STPI central government incubation centre విశాఖపట్నంలో పర్మిషన్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంటే డబ్బే 440 కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చి ల్యాండ్ ఇవ్వండి బాబు మేము కడతామని చెప్పిన ల్యాండ్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ల్యాండ్ కూడా పెద్ద ఎక్స్టెంట్ కూడా కాదు, జస్ట్ ఓన్లీ 1 acre land. అది కూడా ఆ పాత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వాళ్ళు చేసిన గొప్పతనం ఏంటంటే ఏదైతే మిలీనియం టవర్స్ ఉన్నాయో, మిలియన్ టవర్స్ కాకుండా ఫేజ్ 2 టవర్స్ ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఉన్న సమయంలో అధ్యక్ష స్టార్టప్ విలేజ్ అని చెప్పి కట్టారు అధ్యక్ష. ఆ స్టార్టప్ విలేజ్లో 150 స్టార్టప్ కంపెనీస్, చిన్న చిన్న స్టార్టప్ కంపెనీస్ ఉండే అధ్యక్ష. అట్లాగే నాస్కామ్ వేర్ హౌస్ సెంటర్ కూడా ఉండేది, లోకేష్ బాబు గారికి తెలుసు. అట్లాగే సింగపూర్ ఇంక్యుబేషన్ సెంటర్ కూడా అక్కడ ఉండేది అధ్యక్ష. వీళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అన్నింటినీ వెకేట్ చేశారు. నువ్వు ఉంటావా పోతావా, మేము మాకు వైజాగ్కి క్యాపిటల్ తీసుకొచ్చేస్తాము, మీరు బయటికి పోండి అన్నట్టు.
పెట్టి బై ఫోర్స్ చేస్తే ఇది ఎక్కడ గొడవ వాళ్ళని చెప్పి వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయిన పరిస్థితి అధ్యక్ష. అంటే విశాఖపట్నాన్ని కంప్లీట్గా IT parks యాంగిల్లో చూస్తే అధ్యక్ష సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, నేను ఇంకొకటి అడుగుతున్నాను. ఐబిఎం సెంటర్ ఉండేది. IBM is a very prestigious company అధ్యక్ష. దాంట్లో కనీసము ఒక షిఫ్ట్కి 400 మంది పనిచేసేవారు అధ్యక్ష. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. హెచ్ఎస్బిసి 3000 మంది పనిచేసేవారు అధ్యక్ష. ఒక షిఫ్ట్కి 3000 మంది పనిచేసిన వాళ్ళు వీళ్ళు ఎప్పుడు ఎప్పుడు వాళ్ళ బిల్డింగ్ను ఆక్యుపై చేస్తారో ఎప్పుడు పోవాలని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అధ్యక్ష. వెళ్ళిపోవటం అంటే ఎక్కడికో ఇతర దేశాలకు వెళ్ళిపోలేదు, మళ్ళీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు అధ్యక్ష. అట్లాగే వైజాగ్లో ఏదైతే ఎవరికి గ్యారంటీ లేనటువంటి పరిస్థితి, అంటే కంపెనీ స్టార్ట్ చేస్తే గ్యారంటీ లేదు, అక్కడ ఉండొచ్చో లేదో బయటికి వద్ద అయిపోయింది అధ్యక్ష.
మినిస్టర్ గారిని ఏమడుగుతున్నారు?
This is I'm the president of IT Parks Association.
minister గారిని ఏమడుగుతున్నారు?
This pertains to Visakhapatnam. And also I'm the floor leader of Bharatiya Janata Party. Floor leaders కూడా మీరు సమయం ఇవ్వకపోతే ఎట్లా అధ్యక్ష?
సమయం కాదండి, మినిస్టర్ గారిని ఏమడుగుతున్నారు అని అడుగుతున్నా.
దయచేసి అధ్యక్ష, no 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 you I don't have any other option. ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు ఉన్నారు, ఆయన దీని మీద పైన సమాధానం చెప్పాలి, డెఫినెట్ గా సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, మేము నిక్సీ అని National Internet Exchange of India, ఆ నిక్సీని తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం చేశాం అధ్యక్ష. వాళ్ళ ఆఫీసర్స్ వచ్చారు, నేను ఒక్కనే కాదు, నాతో పాటు మా మిత్రులు నరేష్ కుమార్ అని సింబియాసిస్ టెక్నాలజీస్ వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళని తీసుకొచ్చి కేవలం 3000 నుంచి 5000 SFT ఇవ్వండిరా బాబు, మేము అక్కడ పెడతామంటే సైట్ ఇవ్వలేదు అధ్యక్ష, ప్లేస్ ఇవ్వలేదు. ప్లేస్ ఇవ్వడం వల్ల అనేది అది ఉంటే ఏంటంటే ఇంటర్నెట్ తక్కువ రేట్ తోటి వస్తుంది, అన్ఇంటరప్టెడ్ ఇంటర్నెట్ వస్తుంది, అన్ని విధాలుగా కానీ ఫుల్ క్వాలిటీ ఇంటర్నెట్ వస్తుంది అధ్యక్ష. అటువంటి దానికి ప్లేస్ ఇవ్వడం వల్ల అని వాళ్ళు వెళ్ళిపోయారు అధ్యక్ష. I definitely want to know from the honourable minister whether he is going to try and bring it back or not. So this is very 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 important అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ బాబు గారు అధ్యక్ష, ఇన్సెంటివ్స్ IT కంపెనీస్కి ఇన్సెంటివ్స్ ఇచ్చారు అధ్యక్ష. ఆ ఇన్సెంటివ్స్ ఏంటంటే ఏదైతే మనము IT company పెట్టిన తర్వాత రెంటల్ ఇన్సెంటివ్ అధ్యక్ష, 50% రెంట్ మేము పే చేస్తామని చెప్పి ప్రభుత్వము ఇచ్చిన తర్వాత, అట్లాగే ఎంప్లాయ్మెంట్ చేసిన వాళ్ళకి కూడా సంవత్సరం కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్ ఇస్తామని చెప్పిన తర్వాత అధ్యక్ష, ఎంతో మంది రావటం జరిగింది అధ్యక్ష. ఈ పాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు దిక్కు మొక్కు లేనటువంటి విషయంలో మొత్తం IT అంటే సున్నా అయిపోయిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు వచ్చారు కాబట్టి దీన్ని మళ్ళీ రివైవ్ చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి మీ ద్వారా లోకేష్ బాబు గారికి చెప్తూ, విశాఖపట్నం రంగాన్ని, విశాఖపట్నం ఎందుకంటే అక్కడ హిల్స్ ఉన్నాయి, ఐటీకి కంప్లీట్గా మంచి అట్మాస్ఫియర్ ఉంది అధ్యక్ష. కానీ స్టార్టింగ్ చేసే ఒక డ్రైవర్ లేని మూలాన మొత్తం 5 ఇయర్స్ కుంటు పడిపోయింది అధ్యక్ష. దయచేసి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి సారించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.